శ్రీ కరిచెట్టు పోలమాంబ అమ్మవారి దేవస్థానంలో కార్యనిర్వహణ అధికారిగా పనిచేస్తున్నాను. ఈ వేదికను అలంకరించిన అర్చకులకి మరియు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ మా స్వాగతం. ఈ సంవత్సరం కరిచెట్టు పోలమాంబ అమ్మవారి మహో జాతర మహోత్సవం పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు నెల రోజుల పాటు జరుగుతుంది. పద్నాలుగో తారీఖు చాటింపుతో మొదలుకొని పద్నాలుగు ఐదు నాలుగవ మంగళవారంతో జాతర మహోత్సవం ముగుస్తుంది. ముఖ్యంగా ఇరవై రెండవ తారీఖు మనకు అనుప మహోత్సవం జరుగుతుందండి. ఇరవై మూడవ తారీఖు జాతర ఉంటుంది. ఇరవై రెండు రాత్రి తొలే ఇరవై రెండు తొలేళ్ళు, ఇరవై మూడు అనుప మహోత్సవం జరుగుతుంది. తర్వాత ముప్పైవ తారీఖు మారువారం జరుగుతుంది. మే నాలుగవ తారీఖున మహా అన్నదానం జరుగుతుంది. ఇరవై రెండవ తారీఖు రాత్రి తొలి పూజ జరుగుతుంది. ఆ రోజు ప్రత్యేకంగా పదిహేను వందల పదహారు రూపాయలు తొలి పూజ అనంతరం మూడు గంటల నుంచి భక్తులకి దర్శనాలు ఇవ్వడం జరుగుతుందండి. దర్శనాల నిమిత్తం మనకి ఉచిత దర్శనం క్యూ లైన్ ఒకటి, యాభై రూపాయల టికెట్ లైను, వంద రూపాయల విశిష్ట దర్శనం, అలాగే ఐదు వందల రూపాయల లఘు దర్శనం లైన్ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే వేరే చిన్నపిల్లల తల్లులు వాళ్ళకు ప్రత్యేకంగా ఒక క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పాలిచ్చే తల్లుల కోసం ప్రత్యేకంగా ఫీడింగ్ రూమ్స్ అనేవి ఒక రెండు లాస్ట్ ఇయర్ లానే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ క్యూ లైన్లో నుంచున్న వాళ్ళకి ఈ ఎండల కారణంగా వాళ్ళకి భక్తులకి సౌకర్యార్థం మంచినీళ్ళు, మజ్జిగ కూడా ఏర్పాటు చేశాము. ఉచిత ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే చంటి పిల్లల కోసం బిస్కెట్లు, పాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇరవై ఈ మన ఉత్సవ సందర్భంగా ఉత్సవం జయప్రదంగా జరగడం కోసం ఎనిమిదో తారీఖున ఆర్డీఓ గారితో మనకి మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్డీఓ గారు మీటింగ్ కండక్ట్ చేశారు. ఆర్డీఓ గారి తరఫున డిప్యూటీ తహసీల్దార్ గారు, సీతమ్మధార తహసీల్దార్ గారు ఆ మీటింగ్ని కండక్ట్ చేయడం జరిగింది. ఆ మీటింగ్లో మనకి వివిధ శాఖల అధికారులు హాజరయ్యారు. పోలీస్ శాఖ వారు, జీవీఎంసీ తరఫున, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫైర్ వాళ్ళు అందరూ హాజరయ్యారు. వాళ్ళకి వివిధ సూచనలు కూడా జారీ చేయడం జరిగిందండి.
ట్రాఫిక్ వాళ్ళు మనకి లా అండ్ ఆర్డర్, క్రైమ్ వాళ్ళందరూ కూడా బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ట్రాఫిక్లో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటా ఉన్నారు. ఆ, గత సంవత్సరం లానే మనం ఆ, కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న ఎంట్రన్స్ నుంచే అందరికి భక్తులకి ప్రవేశం కల్పిస్తున్నాము. ఎగ్జిట్ అనేది ఏయూ గ్రౌండ్స్లోకి పంపిస్తున్నాం అనమాట. పార్కింగ్ కూడా అక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ప్రసాదాల డిస్ట్రిబ్యూషన్ మిగిలిందంతా కూడా మనం అక్కడ పెట్టడం జరిగింది. ఆ, ఎలాంటి ఎలాంటి ఏవి డిస్టర్బెన్సెస్ లేకుండా పోలీస్ వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకుంటామని బందోబస్తు కూడా కల్పిస్తామని చెప్పారు. జీవీఎంసీ వాళ్ళు కూడా మనకి శానిటేషన్ సిబ్బందిని ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే టెంపరీ టాయిలెట్స్ అవి కూడా మనకి వాళ్ళు ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. ఆ, గత సంవత్సరం మనకి ఓవరాల్గా జాతర రిలేటెడ్గా ఒక ముప్పై ఒక్క లక్షల ఆదాయం వచ్చింది. ఈ సంవత్సరం దానికన్నా మనం పెంచడానికి ఆ, అవకాశం ఉంది. ఆ, గ్రామస్తులు, మధ్యవారు, ఆ, జాలర్లు మరియు మా దేవాలయ సిబ్బంది, ఎండోమెంట్స్ డెప్యుటేషన్ స్టాఫ్ని కూడా మనం అడగడం జరిగింది. ఈ ఉత్సవానికి ప్రత్యేకంగా పర్యవేక్షణ అధికారి కింద అసిస్టెంట్ కమిషనర్ శిరీష గారిని వేశారు. సో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ జాతర ఎలాంటి అవాంఛనీయ జ- సంఘటనలు జరగకుండా సక్సెస్ఫుల్గా జరగడానికి మేము అయితే కృషి చేస్తున్నాం.